అర్ధరాత్రి హైవేపై దువ్వాడ హల్చల్. తనపై దాడి చేసేందుకు ప్లాన్ చేశారని, అందుకే హైవే మీద ఉన్నానని, చంపాలనుకుంటే వచ్చి చంపండి అంటూ దువ్వాడ శ్రీనివాస్ హెచ్చరించారు. దాడి చేసేందుకు ప్లాన్ చేశారని ఆరోపించారు. నన్ను తొక్కాలి అనుకుంటే ఇంకా రెచ్చిపోతానని, ఎక్కువ ప్రజా సమస్యల మీద ఫోకస్ చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీరు లుచ్చా రాజకీయాల్ని బయట పెట్టారు. మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టారు. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారంట. చూద్దాం, అది కూడా. నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను, ఇంకా గొంతిప్పి మాట్లాడతాను, ప్రజా సమస్యలపైన పోరాడతాను. మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను. ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను. ఏం చేస్తారో చూస్తాను. ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకైనా సిద్ధమే, భయపడే రకం కాదు.